వృశ్చిక రాశి వారికి 12 సంవత్సరం తర్వాత కుజ భగవానుడు వృషభ రాశిలో అక్కడే ఉండబడినటువంటి దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు కుజ కలయిక కారణం చేత సప్తమ స్థానం, వివాహము, ఉద్యోగము, విదేశీయానము, నూతన వస్త్రాలు, అలంకరణ, యోగము, ఐశ్వర్యమైన స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావము. ఒకవైపు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని భగవానుడు కుంభరాశిలో వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఒకరిపైన ఒకరు ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు, నిరాశ చెందవద్దు. కాలం గడుస్తుంది కదా అని చెప్పి కాలం మీద భారం వేయగలిగితే మీ ఉండదు. మీరు ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడ్డారా, మీ అవసరం ఉన్నంత వరకు, లేకుంటే వాళ్ళు మీ దగ్గర అవసరం ఉన్నంత వరకే మిమ్మల్ని సద్వినియోగపరచుకోవడం, తర్వాత ఎవరికి వారే యమునా తీరే అవ్వడం.